ఇక రాష్ట్ర ప్రజలకు మంత్రి కందుల దుర్గేష్ వినాయక చవితి శుభాకాంక్షలు తెలిపారు. రాజమండ్రిలో తన నివాసంలో వినాయక చవితి పూజల్లో పాల్గొని స్వామివారికి మొక్కులు చెల్లించుకున్నారు. కూటమి ప్రభుత్వం సుభిక్షంగా ముందుకు వెళ్లాలని, ప్రజలందరికీ విజయాలు చేకూరాలని స్వామివారిని వేడుకున్నట్లు మంత్రి తెలిపారు.
గణేష్ చతుర్థి సందర్భంగా నియోజకవర్గ ప్రజానీకానికి, జిల్లా వాసులకి, రాష్ట్ర ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అవిఘ్న వస్తువును ఆశీర్వదించేటువంటి వినాయకుడు మనందరికీ విజయాలు చేకూర్చాలని, రాబోయే రోజుల్లో రాష్ట్రం మొత్తం కూడా కూటమి ప్రభుత్వ నాయకత్వంలో సుభిక్షంగా ముందుకు వెళ్ళాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, వీరిద్దరికీ పైన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ముగ్గురు కలిసి ఈ రాష్ట్రాన్ని ఉజ్వల భవిష్యత్తులోకి తీసుకెళ్తున్నటువంటి శుభ సందర్భంలో మనందరం కూడా అందులో భాగస్వాములు కావాలని, తద్వారా ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని కూడా మనందరం నెంబర్ 1 స్థానంలో నిలబెట్టడానికి చేసే కృషిలో భాగంగా ఆ సర్వేశ్వరుడైనటువంటి వినాయకుడు మనల్ని అందరినీ ఆశీర్వదించి మనకి అవిఘ్నమస్తు అని మనల్ని అందరినీ కూడా ముందుకు నడిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వినాయక చవితి శుభాకాంక్షలు మరొకసారి.